అసలు రెడ్డి అంటే ఎవరన్న మాట సమాధానంగా, ఎకరం పోయినా నికరంగా ఉండేవాడు రెడ్డి, లక్షలు పోయినా లక్షణంగా ఉండేవాడు రెడ్డి, పవరు పోయినా పొగరుతో ఉండేవాడు రెడ్డి, పదవి పోయినా పదిలంగా ఉండేవాడు రెడ్డి, కష్టాల ఊబిలో ఆరి తేరినవాడు రెడ్డి, నష్టాల ఊబిలో మునిగి తేలినవాడు రెడ్డి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా వంగని మేలిన బంగారు గడ్డే రెడ్డి. అందుకని ఒక ఆధునిక కవి ఈ విధంగా చెప్పాడు: పెన్ను పడితే జర్నలిజం, గన్ను పడితే నక్సలిజం, కత్తి పడితే ఫ్రాక్షనిజం, కొడవలి సుత్తి పడితే కమ్యూనిజం, 10 మందికి అన్నం పెడితేనే రెడ్డిజం అని. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా వెళ్లి పోరాటం చేసిన తెలుగు వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మన చరిత్ర. మనందరం ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డిగా, ఒక రాజ బహదూర్ వెంకటరామిరెడ్డిగా, ఒక బుడ్డా వెంకటరెడ్డిగా మనందరం వాళ్ళ స్ఫూర్తిని నింపుకొని రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, మనందరం గమనించాల్సిన విషయం, రెడ్డి కానోడు కూడా రెడ్డి అని పేరు పెట్టుకున్నాడు. మనం రెడ్డి వంశంలో పుట్టి కూడా రెడ్డి అని పేరు పెట్టుకోవట్లేదు. ఇక్కడికి వచ్చిన అందరికీ నా ఒక మనవి, మీ పిల్లలకు మన రెడ్డి జాతి గురించి చెప్పండి. ఇక నుంచైనా మీకు పుట్టబోయే పిల్లలకు మీ పేరు చివరన్న రెడ్డిని పెట్టండి. నేను ఈ రెడ్డి జాతిలో పుట్టినందుకు గర్విస్తున్నాను. మళ్ళీ వచ్చే జన్మంటూ రెడ్డిగానే పుడతానని కోరుకుంటూ, నాకింతటి గొప్ప అవకాశం ఇచ్చిన మణికొండ రెడ్డి ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, జై రెడ్డి, జై జై రెడ్డి.